ఎందుకు why Ambedkar is very much interested towards the Ashoka? Because Mauryan emperors first time in the history they abolished the varna system, they abolished the caste system. కులము వర్ణం అనేటటువంటి వాటిని పాటిస్తే అది ఒక సోషల్ ఈవిల్, దానికి శిక్షలు ఉంటాయి అని చెప్పి నిర్ద్వందంగా కులవర్ణ వ్యవస్థని రద్దుపరిచినటువంటి రాజ్యమే ఈ దేశం లోపల అశోకుని రాజ్యం. అందుకనే అంబేద్కర్కి అశోకుడు అంటే పిచ్చి ప్రేమ. రాజే కావచ్చు, మనకందరికీ రాజుల పట్ల చాలా ఫాల్స్ నోషన్స్ ఉంటాయి. ఏ వాడు రాజు, వాడు ఫ్యూడల్, వాడు ఇది ఫ్యూడలే. మరి ఏం చెప్పిండు? సామాజిక అసమానతలు లేని సమాజం కావాలి అని వర్ణాన్ని రద్దుపరిచినటువంటి మొట్టమొదటి రాజ్యం భారతదేశ చరిత్రలో అశోకుని రాజ్యం. That is the reason Ambedkar loves Ashoka rather than any king in this world. ఇంకే రాజు నచ్చట్లే, ఒకే ఒక్క రాజు ఈ భూమి మీద అంటరానితనాన్ని నిషేధించినోడు, వర్ణం ఉండొద్దు అని చెప్పినోడు, బౌద్ధాన్ని స్పిరిచువల్ దశ నుంచి సంఘము సమాజము నిర్మించటానికి వాడిన అశోకుడి రాజ్యాన్ని తిరిగి తెద్దాము అని చెప్పి బుద్ధుడు అంబేద్కర్ అనుకుంటున్నాడు.